Welcome to Pragathi news. Pragathi Seva సంస్థ గూడూరు ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం పది గంటలకు బాలాజీ నగర్లోని ప్రగతి ఆఫీస్ నందు గూడూరు రామ మందిరంలోని పూజారి నాగేశ్వర శర్మ వాళ్ళ కూతురికి కొద్ది రోజులుగా కడుపులో గర్భసంచికి సంబంధించిన వ్యాధితో బాధపడుతున్నది. టెస్ట్ చేసి క్యాన్సర్ ఉంది, పెద్ద పేగు ఇన్ఫెక్షన్ ఉందని డాక్టర్లు చెప్పారు. ట్రీట్మెంట్ కోసం ప్రగతి సేవా సంస్థ కుటుంబీకుల సహాయ సహకారాలతో తమ బాధ్యతగా పదివేల రూపాయలు రమేష్ బేకరీ అధినేత రమేష్ గారి చేతుల మీదుగా అందించడం జరిగింది. ఆర్థిక అధ్యక్షుడు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ కార్తీక మాసంలో పూజారి కుటుంబంకి ఆర్థిక సాయం అందించడం చాలా సంతోషంగా ఉందని, ఇంకా మున్ముందు ఇలాంటి సహాయ సహకారాలు అందిస్తామని, ఇంకా కొన్ని సంస్థలు ఆర్థిక సహాయాన్ని అందించాలని కోరుకుంటున్న ప్రగతి కుటుంబ సభ్యులు Shri Chaitanya principal Srinivasulu Murali Naidu, WhatsApp Ram retired S I Prabhakar Kumar Naidu, Pillilla Srinivasulu, Srihari Krishna Reddy, Mallikarjuna, gold shop Nagendra, Satish తదితరులు.
అందరికీ నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో మన బాలాజీ నగర్లోని ప్రగతి ఆఫీస్ నందు ఈరోజు కార్తీక మాసం, ఈ మాసంలో ఒక గొప్ప ప్రగతి సేవా సంస్థకి అది ఒక అదృష్టం కూడా భావిస్తున్నాం. మన పూజారి గారు నాగేశ్వరరావు గారు వాళ్ళ పాపకి కిడ్నీ ఇన్ఫెక్షన్ అయ్యి అది క్యాన్సర్గా బాధించి వాళ్ళని ఆల్రెడీ చితికిపోన్నారు. దాంతో కొంత ఏదో చేయాలన్న ఒక మంచి ఆశయంతో ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యులందరూ తలా ఒక చేసి ఈరోజు స్వామికి వాళ్ళ పాపకి ఖర్చులకి ఒక పదివేల రూపాయలు మనం ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ఈ కార్తీక మాసంలో మాకు మనం చెప్పినట్టే స్వామి వారికి మనం సేవ చేసుకున్నట్టు స్వామికి సహాయం చేయడం కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అందరూ మా ప్రగతి కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేక అభినందనలు తెలియాలని కూర్చో ఆశిస్తూ, అదేవిధంగా కూర్చోండి స్వామి. అదేవిధంగా ఈ ఒక ప్రగతి సేవా సంస్థ ఈ కార్తీక మాసంలో ఇంచుమించు కార్తీక మాసం పెట్టినప్పటి నుంచి బట్టలైతేమి భోజనాలు అయితే ఇంచుమించు ఒక ఎనిమిది రోజులు తొమ్మిది రోజులు మేము భోజనాలు పెట్టున్నాం. ఉదయాన్నే టిఫిన్ కూడా ఒక మూడు నాలుగు దఫాలు టిఫిన్లు కూడా అరేంజ్ చేస్తున్నాం. ఈ మాసంలో ఎవరైనా సరే ఎంత సంపాదించాం అనేది పక్కన పెడితే మనం ఎవరికి ఏ మాట సాయం చేసామా, ఏదో ఒక ఒక మనిషికి అన్నం పెట్టామా అన్నది ఈ మాసంలో కానీ చేస్తే ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో వాళ్ళ కుటుంబం అంతా కూడా చక్కగా ఉంటుందని ప్రగతి కుటుంబం అంతా కూడా భావిస్తుంది. మనం ఎట్టా మన ఇళ్ళలో ఆడవాళ్ళు అందరూ కూడా ఈ కార్తీక మాసంలో బాగా దండిగా ఎత్తుకెళ్ళి గుళ్ళకెళ్ళి బాగా ఖర్చు పెట్టి మరీ చేస్తూ ఉంటారు. అది తప్పని అయితే మాత్రం మనం చెప్పం. కానీ దాంతోపాటు ఎవరికన్నా ఏదైనా ఆపద వచ్చినప్పుడు, లేకుంటే ఏదైనా భోజనం వసతి అయినప్పుడు, ఏదైనా కల్పించినప్పుడు మా మా ప్రగతి సేవా సంస్థ మాత్రం ముందుంటుంది. మనం అది గర్వంగా కూడా చెప్పుకోవచ్చు మా ప్రగతి కుటుంబానికి కూడా. మా కుటుంబ సభ్యులంతా కూడా ఏది అవసరం అనుకున్నా కూడా దానికి ఖచ్చితంగా నడుము బిగించి ఈ విధమైన సహాయాలు మన ఈ మధ్య విజయనగర్లో ఒక బీటెక్ పిల్లవాడికి కూడా మేము ఒక ఆర్థిక సహాయం చేయటం జరిగింది. ఆ పిల్లవాడికి ఇంకో మాట కూడా ఇచ్చాం, నీకు ప్రతి సంవత్సరం మేము ఒక పది నుంచి ఇరవై వేల రూపాయలు నీకు ఖచ్చితంగా ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ విధంగా దానికి అందరూ దానికి కారణం కూడా మా ప్రగతి కుటుంబ సభ్యులందరూ కూడా. అందుచేతన ఈ ఒక ప్రగతి కుటుంబ సభ్యులు అందరినీ దేవుడు ఆశించాలని, మా పూజారి గారు కూడా మాకందరికీ మంచి దీవెనలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకా మన ముందు మంచి కార్యక్రమాలు చేస్తామని ప్రగతి సేవా సంస్థ ద్వారా చెప్పుతూ, ఆ పూజ నాగేశ్వర వాళ్ళ పాపకి ఇంకా ఆరోగ్యం మెరుగయ్యి మంచిగా ఉండాలని, వాళ్ళ బిడ్డను కూడా చక్కగా చూసుకోవాలని కోరుకుంటూ, ఇంకా భవిష్యత్తులో ఏదైనా సహాయం కూడా చేస్తామని చెబుతూ, ఇంతటి చక్కటి అవకాశాన్ని మా ప్రగతి సేవా సంస్థ కుటుంబం అంతా కూడా ఇవ్వటం చాలా సంతోషమైన విషయం. అందుకని ఈరోజు కూడా మా రమేష్ చేతుల మీదుగా, రమేష్ బేకరీ అధినేత మా రమేష్ గారి చేతుల మీదుగా ఇవ్వాలనుకున్నాం. ఆయన కొద్దిగా మొహమాటస్తుడు కాబట్టి రానన్న కూడా రప్పించి మరి ఈరోజు ఆయన చేతుల మీదుగా ఇవ్వటం జరుగుతుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే, మన చేతుల మీదుగా కానీ ఏదైనా ఇలాంటి దానాలు కానీ చేయగలిగితే మనందరికి కూడా బాగుంటుందని ఆ కోరిక మేరకు మా రమేష్ కూడా ఇక్కడికి వచ్చిన దానికి ఆయన ప్రత్యేక అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
లేదు చాలు చాలు. అదే చెప్పాను, మేము
చూడండి చూడండి.
సేవా సంస్థ అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంది. దాని యొక్క అధ్యక్షుడు కడివేటి చంద్రశేఖర్ గారికి మరియు కార్యదర్శి, ట్రెజరర్ మరియు ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఒకరోజు నేను లేట్గా వచ్చాను. భగవద్గీత పోటీలకి కన్వీనర్గా ఉన్నాను. గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ మన గూడూరులో భగవద్గీత పోటీలు జరుపుతూ ఉన్నాము. గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి దానికి కన్వీనర్గా ఉన్నాను. అందువల్ల అక్కడ కొంచెం వేరే సమావేశం ఉంటే అక్కడ లేట్ అయింది కాబట్టి క్షమించండి. రెండవది ఏంటంటే నాగేశ్వరరావు గారికి వాళ్ళ పాప ఆయుర ఆరోగ్యాలు బాగుండాలని మేమందరూ కూడా ఆమెని దీవిస్తున్నాము. ఇటువంటి కార్యక్రమాలు అంటేనే మన చెట్టుకి కాయలు లేవనుకోండి, దానివల్ల ఉపయోగం లేదు. ప్రతి సేవ సంస్థకి ప్రతిరోజు కాయలే, ఎన్ని కాయలు కోసుకున్నా కూడా కాయలు వస్తూనే ఉంటాయి అన్నమాట. అందువల్ల అటువంటి సంస్థను స్థాపించినందువలన మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశాన్ని ఇచ్చిన అధ్యక్షుడు వారికి అందరికీ కూడా నమస్కారాలు తెలుపుతూ విరమిస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ప్రగతి సేవ సంస్థ అధ్యక్షులు, నిర్మాణ వ్యవహారకర్త చంద్రశేఖర్ గారికి నా నమస్కారాలు. ఇక్కడ సభకు విచ్చేసినటువంటి అందరికీ నా నమస్కారాలు. నా కుమార్తె రెండు మూడు నెలల నుంచి కడుపు నొప్పితో బాధపడుతోందని చెప్పి హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపించాం. వైద్య పరీక్షలు అవన్నీ చేయిస్తే గర్భసంచిలో క్యాన్సర్ గడ్డలు ఉన్నాయని, క్యాన్సర్ వచ్చున్నదని, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి పేగు కూడా పుండుపడి ఉన్నదని, ఈ టెస్టులకి ఆ ఆపరేషన్లకి కలిపి సుమారు ఒక లక్ష రూపాయలు అవుతుందని డాక్టర్ గారు తెలియజేస్తున్నారు. అందువల్ల వారిని చంద్రశేఖర్ గారిని సహాయం చేయవలసిందిగా కోరి అడిగి ఉన్నాము. వారు ఈరోజు ఆ సహాయాన్ని, విరాళాన్ని ప్రకటించున్నారు. వారికి నా ధన్యవాదాలు. వారి సేవా సంస్థలో ఉండేటటువంటి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయనతో పాటు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని ఆ సాయిబాబాని కోరుకుంటున్నాను. సెలవు.
లో ఆరోగ్యం బాగాలేనటువంటి ఒక వ్యక్తికి మనం చేయడం అనేది చాలా గొప్ప విషయం. అదేవిధంగా ఈ మనీ కంటే కూడా ఇంతమంది మేము వెనకాల ఉన్నాం, మనకు సపోర్టివ్గా ఉన్నారనే ఆ మనోధైర్యాన్ని ఆ అమ్మాయి ఆరోగ్యంగా ఉండడానికి ఉపయోగపడాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు నిరంతరం చేసుకుపోతున్నటువంటి చంద్రన్నకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
P R water proofing. మీ ఇంటి స్లాబ్ వాటర్ లీక్ అవుతుందా? బాత్రూమ్ వాటర్ లీక్ అవుతుందా? వాటర్ ట్యాంక్ లీక్ అవుతుందా? స్లాబ్ లీకేజ్ ఎక్కువగా ఉందా?
అయితే పరిష్కారం మా దగ్గర ఉంది. P R water proofing. గత పది సంవత్సరాలుగా హైదరాబాద్ వంటి మహానగరాల్లో అపార అనుభవం గడించి ఇప్పుడు మన గూడూరులో ప్రారంభించారు. మరిన్ని వివరాలకు proprietor Dayasagar Reddy, P R water proofing, Sanath Nagar, Gudur.